ప్రెజెంట్ మనకు ఒక హెచ్ఎండిఏ అప్రూవల్‌తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక 2 BHK flat సేల్‌కొచ్చిందండి. మనకు ఈస్ట్ ఫేసింగ్‌లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఉంటుందండి. ఎవరైనా మెయిన్ రోడ్డుకు తక్కువ బడ్జెట్‌లో 2 BHK flat కొత్తది కావాలనుకుంటే ఈ ఫ్లాట్ చాలా బాగుంటుందండి. సో, ఈ ఫ్లాట్‌కు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వీడియోలోనే చెప్తామండి. మీరు వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి మీకు క్లియర్‌గా అర్థమవుతాయండి. ఈ ఫ్లాట్ దగ్గరలో స్కూల్స్ ఎంత డిస్టెన్స్‌లో ఉన్నాయి, కాలేజెస్ ఎంత డిస్టెన్స్‌లో ఉన్నాయనేది మేము క్లియర్‌గా వీడియోలో ఎక్స్‌ప్లెయిన్ చేసి చెప్తామండి. సో, వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మా వీడియో కింద డిస్క్రిప్షన్‌లో మొబైల్ నంబర్ ఉంటుంది. కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో, అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో, మనం ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్‌లో ఉంటుందండి. సో, మనం ఏరియా చూసుకోవచ్చండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, పొల్యూషన్ ఉండదు. సో, ఇప్పుడు మనం చూస్తున్నది మెయిన్ రోడ్డు మీద ఉన్న ఫ్లైఓవర్ పిల్లర్ అండి. ఇది ఫ్లైఓవర్ పిల్లర్ అండి. మనకు జస్ట్ 100 మీటర్స్ బిలోనే ఉంటుందండి మనకు మెయిన్ రోడ్డు కూడా. సో, మనం నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చు. ప్రశాంతంగా ఉంటుంది. మనకి ఈ ఫ్లాట్‌కు వెంటిలేషన్ కానీ, ఎయిర్ కానీ చాలా బాగా వస్తుందండి. సో, ఇప్పుడు మనం హాల్లోకి ఎంటర్ అయ్యాము. హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ టీవీ యూనిట్ సెట్ చేసుకోవడానికి టీవీ పాయింట్ ఇచ్చారు. అలాగే మనకు రైట్ సైడ్‌లో యూపీవీసీ విండోస్ ఇచ్చారు. సో, మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారండి. సో, చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారండి. హెచ్ఎండిఏ అప్రూవల్‌తో కన్స్ట్రక్షన్ చేశారు. మీరు ఈ ఫ్లాట్‌కు 80% లోన్ కూడా తీసుకోవచ్చండి. సో, ఖాళీ మీరు 20% కడితే చాలండి. 80% లోన్ తీసుకోవచ్చు. సో, మనకి ఇక్కడ వచ్చేసి మనకు కిచెన్ కూడా చూసుకోవచ్చండి. ఓపెన్ కిచెన్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ ఒక వాష్ బేసిన్ ఇచ్చారు. సో, మనకి డైనింగ్ ఏరియా నుండి కూడా ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. సో, మనకి ఓపెన్ కిచెన్‌లో కూడా 2 ట్యాప్స్ ఇచ్చారండి. ఒకటి మంజీరా వాటర్‌కి ఇచ్చారు. ఒకటి బోర్ వాటర్‌కి ఇచ్చారు. సో, అలాగే మనకు ఈ కిచెన్ పక్కన సెపరేట్‌గా మనకు పూజ రూమ్ కూడా ఇచ్చారండి. సో, ఇది ఓపెన్ కిచెన్ అండి. కిచెన్‌లో మనకు విండో కూడా ప్రొవైడ్ చేశారు. 1150 SFT అండి. 1150 SFT అంటే చాలా స్పేసెస్‌గా ఉంటుందండి ఈ ఫ్లాటు. మనకు 2 బెడ్‌రూమ్స్‌లలో కూడా 2 అటాచ్డ్ వాష్‌రూమ్స్ ఇచ్చారు. సో, మనకి ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్‌రూమ్ అండి. మనకు చిల్డ్రన్ బెడ్‌రూమ్‌లో కూడా చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు మనకు. అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. అలాగే మనకు దీంట్లో అటాచ్డ్ వాష్‌రూమ్ ఇచ్చారు.
కామన్ వాష్రూమ్ ఏమి వెళ్ళదండి. రెండు బెడ్రూమ్లలో 2 బాత్రూమ్స్ ఇచ్చారు. సో దీంట్లో మనకు వెస్టర్న్ టాయిలెట్ ఇచ్చారు చిల్డ్రన్ బెడ్రూమ్లో. సో మనకు ఇక్కడ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మనకు మాస్టర్ బెడ్రూమ్లో కూడా యాస్టీస్గా మనకి ఇక్కడ యూపీవీసీ విండో ఇచ్చారు, అలాగే ఫాల్ సీలింగ్ ఇచ్చారు. సో మనకు దీంట్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో మనకు దీంట్లో కూడా వెస్టర్న్ టాయిలెట్ ఇచ్చారండి. వెస్టర్న్ టాయిలెట్ ఇచ్చారు. అలాగే మనకు మంచిగా స్పేసెస్ కూడా ఉందండి. సో మనం ఒక్కసారి నియర్ బై డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే సో మీకు క్లియర్గా వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మీకు మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయండి. తర్వాత మీరు తీసుకోవాలా వద్దా అనేది తర్వాత మీరు డిసైడ్ కావచ్చండి. సో మనము మన ఫ్లాట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. ఇది వచ్చేసి 1150 SFT ఉంటుంది. 1150 SFT east ఫేసింగ్లో ఉంటుంది. హెచ్ఎండిఏ అప్రూవల్ అండి. హెచ్ఎండిఏ అప్రూవల్ ఉంటుంది. మనకు 2 BHK flat. మనకు దీని ప్రైస్ వచ్చేసి 65 lakhs coat చేస్తున్నారండి. 65 lakhs చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గుతుంది. లోన్ కూడా తీసుకోవచ్చు, 80% లోన్ తీసుకోవచ్చు. మనకు హైవే వచ్చేసి 100 meters below, 100 meters below ఉంటుందండి హైవే. సో ఓవరాల్గా ఈ ప్లాట్ వచ్చేసి ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. బోడుప్పల్లో మనకు వరంగల్ హైవేకు జస్ట్ 100 మీటర్సే అండి. ఇట్లా మీకు ఏ మిడ్ నైట్ మీరు దిగినా కూడా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అండి ఇంటికి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. లొకేషన్ కూడా అంత పీస్ఫుల్ లొకేషన్, ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం 10 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి ఈ ఫ్లాట్ దగ్గర నుండి. అలాగే మనకు చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఒక 8 నిమిషాల్లో రీచ్ కావచ్చండి. సో చెర్లపల్లి రైల్వే స్టేషన్ అంటే చాలామందికి తెలియదండి, ఏదో చిన్న రైల్వే స్టేషన్ అనుకుంటారండి, కాదండి. సో ఇప్పుడు ఆ చిన్న రైల్వే స్టేషన్ని పెద్ద రైల్వే స్టేషన్గా చేశారండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎట్లా చెప్పాలంటే హైదరాబాద్లో పెద్ద రైల్వే స్టేషన్స్ అంటే ఏమున్నాయండి, ఒకటి సికింద్రాబాద్ ఉన్నది, ఒకటి కాచిగూడ ఉన్నది. ఈ రెండు రైల్వే స్టేషన్లు చాలా పెద్ద రైల్వే స్టేషన్లు అండి ఆల్ ఓవర్ హైదరాబాద్లో మనకు. సో మనకు అలాగే సేమ్ అదే రైల్వే స్టేషన్ మనకి ఇక్కడ చెర్లపల్లిలో చర్లపల్లిలో మనకు టెర్మినల్ చేశారండి. సేమ్ అలాగనే కన్స్ట్రక్షన్ చేశారు. మనకు తొందరలో ఓపెనింగ్ కూడా ఉందండి రైల్వే స్టేషన్. టోటల్గా కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఫ్యూచర్లో రైల్స్ అన్నీ స్టార్ట్ కావడం కానీ, ఎండ్ కావడం కానీ ఇక్కడి నుంచే జరుగుతుందండి. కాబట్టికి ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో, డెవలప్ అవుతున్న లొకేషన్లో మీరు ప్లాట్ కానీ, ఇల్లు కానీ ఏది తీసుకున్నా సరే మీకు తొందరగా రేటు పెరుగుతుంది. మళ్ళీ మీరు రీసేల్ చేసుకోవాలనుకున్న ఓపెన్ ప్లాట్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. సో మనకు టోటల్గా ఇది వచ్చేసి 65 లక్షలు చెప్తున్నారు. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. ఈ అపార్ట్మెంట్లో టోటల్గా 10 ఫ్లాట్లు మాత్రమే ఉంటాయండి. 5 ఫ్లోర్లు ఉంటుందండి అపార్ట్మెంటు. సో మనకు ఒక్క ఫ్లోర్కు 2 ప్లాట్లు మాత్రమే ఉంటాయి. ఈస్ట్ ఒకటి ఉంటుంది, అలాగే మనకు నార్త్ ఒకటి ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.